సర్వమంగళ కారక అంటారు. గురువు దగ్గర నాలుగు ఉన్నాయి, ఎవరి దగ్గర ఏదో ఒకటి ఉంటుంది. కామధేనువో కల్పవృక్షమో చింతామనో ఒకటి ఉంటుంది. కానీ అన్నీ ఉన్నాడు ఎవరు? గురువు. కానీ ఏదంటే అది ఇస్తాడు నీకు. మీ హృదయము పవిత్ర అంతఃకరణ శుద్ధి కలిగి ఉండాలి. ఈరోజు నాకు పలానా అయ్యగారు నాకు దర్శనం కావాలంటే ఖచ్చితంగా అవుతాడు, నీ దగ్గరికి వస్తాడంతే, సందేహం లేదు. కానీ అటువంటి యొక్క స్థితిని, అటువంటి సిద్ధిని, అటువంటి పవిత్రతని నీవు చేసుకోవాలి. ఏం ఒట్టినే కాదు. పరిపూర్ణ బోధ అంటే మనం అనుకుంటాము, ఇప్పుడు నాకు మనకు ఇప్పుడు పదమూడు లక్షల మంది మేము తొంభై ఏళ్ళ సర్వే చేసినప్పుడు సమైక్య నుంచి పదమూడు లక్షల మంది వెళ్ళారు ఆంధ్ర తెలంగాణ కలిసి. ఏమి మన ఇప్పుడు మన తెలంగాణలో సర్వే చేసినాం మొన్న నాలుగు సంవత్సరాల కింద సర్వే చేస్తే ఆరు లక్షల మంది మన తెలంగాణలో ఉన్నారు. నాలుగు వందల ఇరవై ఏడు ఆశ్రమాలు మన తెలంగాణలో ఉన్నాయి మనకి అచల సాంప్రదాయం. మరి ఇంతమందిలో అందరూ జన్మరహితం అవుతారా?
దాని అర్థం అంతేనా?
జన్మరహితం కావడానికి కోటికొక్కడో నూటికొక్కడో ఎందుకైతారు? గురువాక్యాన్ని గురువుని పట్టుకొని ఉన్నటువంటి వాడు. చింత చెట్టుకు పది సంవత్సరాల చింతకాయ కాసింది. ఆ చింతకాయ కొన్ని దెబ్బలు కొడితే రాలిపోయింది, కొన్ని గాలికి రాలిపోతున్నాయి, కొన్ని ఇంకే పిట్టలు కాలు ఉరికేస్తున్నాయి, ఇంకా కొన్ని ఏమో చేస్తున్నాయి. ఎన్ని వచ్చినా ఎన్ని తట్టుకొని చేసుకున్నటువంటిది ఏదైతే ఒక్కటి చెట్టుకు ఉంటుందో అవి ఎన్ని ఉంటాయో ఆ ఉన్నటువంటికి ఉన్నటువంటి దాని మీద ఉన్నటువంటి చర్మము దాన్ని ఇసిపెడుతుంది, లోపల ఉన్నటువంటి పండు ఇత్తుని ఇసిపెడుతుంది. ఒకదాని కూడా అంటుకోవి అవి, ఏదానికి అది విడిపోయి ఉంటాయి అంతే. అవి గురువుని గురువాక్యాన్ని పట్టుకున్నటువంటి వాడు ఉండి ఆ విధంగా ఉంటాడు. అంటే అంటే లక్షణం భూమి చింత పండుపై బొబ్బరంటని అట్లనే మనకు పద్యం చెప్పుకుంటాం కదా. కానీ అట్లా కాదు, అది దాని దానికి ఒకటే కాదు, ఇంకా దాని మీద ఉన్న పొట్టు కూడా దానికి ఉండదు. నువ్వు కచ్చి ఉన్నప్పుడు నీ పొట్టు చూద్దాం, దాని పొట్టు వేరు చేసి చూద్దాం, తీయలేము. పండును వేరు చేయలేము, ఇత్తును వేరు చేయలేము. పట్టుకొని ఉన్నది కాబట్టి, పక్వమైనాక ఉంది కాబట్టి అప్పుడు అది తనంతకు తానే అన్నీ ఇడిపోతాయి. అట్లనే గురువుని గురువాక్యాన్ని పట్టుకొని ఎవరం ఉంటామో, అన్నిటికీ ఓర్చుకొని ఎవరం ఉంటామో వాళ్ళందరం కూడా కడతేరుతాము. కడతేరడానికి ఒక ఒకటి ఉంది. ఏమున్నది? ఆ సద్గురుమూర్తి కరుణా కటాక్షము సంపూర్ణమైనటువంటి యొక్క ఆ చూపు మన యందు పడి ఆయన యొక్క నిండు మనసు చేత ఆహా శభాష్, ఇంత మంచి ఈయన శిష్యుడు ఇంకోటి దొరకడు, ఇటువంటి వాడు పూర్వ పవిత్రమైనాడు, ఇతనికి ఏ లోటు లేదు, అది ఫలాన్ని ఈయనకు అందియాలి అని చెప్పని అనుకొని ఆయన ఆ మార్గాన్ని, ఆ విషయాన్ని, ఆ వస్తువుని నీకు ఒక్కసారి దర్శింపజేసినాడంటే మనము ఉండగానే జన్మ యొక్క స్థితిని పొందుతాం.